సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలో పట్టణ మెయిన్ రోడ్ నుండి గోవిందపురం ప్రధాన రహదారి అయిన కట్ట దగ్గర బ్రిడ్జి కూలగొట్టి చాలా కాలం అయ్యింది. కానీ సంబంధిత కాంట్రాక్ట్ గవర్నమెంట్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు ఎవరూ పట్టించుకోక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. వారం రోజుల క్రితం ఆ మట్టి రోడ్డులో గుంటలో పడి రుంజా రాములు అనే వ్యక్తి కాలు విరిగిందని దయచేసి సంబంధిత అధికారులు బాధ్యతలను తీసుకుని ప్రజలను ఇబ్బంది పడకుండా బైకులు, ఆటోలు పోయే విధంగా బ్రిడ్జి పూర్తి అయ్యేంత వరకు పక్కన రహదారికి మెటల్ రోడ్డు వేసి మరమ్మతులు చేయవలసిందిగా గోవిందపురం ప్రజలు కోరుతున్నారు.
అనేక మంది చీకట్ల కింద పడుతుర్రు. మొన్న ఇది మొన్ననే ఒక అతను కింద పడి కాళ్ళు ఇరిగినాయి. దీని గురించి అధికారులు పట్టించుకోలే, గ్రామ పంచాయతీ పట్టించుకోవట్లేదు, ఈ కాంట్రాక్టు పట్టించుకోవట్లేదు. దీని మీద కొద్దిగా మరస పోపిస్తే తేలిగ్గా వెళ్ళిపోతారు అనేది మా ఉద్దేశం. ఒక టిప్పు కంకర తీసుకొచ్చి దీని మీద పోసినా దిగబడకుండా వెళ్ళిపోతారు. ముగ్గురు కౌన్సిలర్లు ఉర్రు, గోవిందపురంలో ఇద్దరు ఉన్నారు, యువతల కౌన్సిలరు, ఇద్దరి మధ్యన ఉన్నది ఇది. ఇంతవరకు వాటి గురించి కౌన్సిలర్లు పట్టించుకోవట్లే, గ్రామ పంచాయతీ పట్టించుకోవట్లే, కాంట్రాక్ట్దారులు పట్టించుకోవట్లే. ఎవరు కూడా ఎవరు ఇటు కూడా అది ఇది అంటారు తప్ప కాంట్రాక్ట్ ఈ వంకలు వచ్చిన పాపాన పోలే తీసిండు, ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండు. ఇంతవరకు పనే మొదలు పెట్టలే. కౌన్సిలర్లు అసలు ఎవరు పట్టించుకోవట్లే. ఇట్లొత్తురు అట్లేదో చెప్తురు తప్ప దీని గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఇంత మట్టి పోపిద్దాం కానీ ఇది ఇంత ఇది కూడా లేకుండా తయారయ్యారు. ఓట్లు అడిగేటప్పుడు నాకే నాకే నూరికొస్తారు, జనం బాధలు మాత్రం ఎవరు పట్టించుకోవట్లే.
ప్రమాదాలు జరుగుతున్నాయి. కనీసం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి బైక్ వచ్చే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ రెండు మూడు సార్లు కింద పడ్డ రోజులు ఉన్నాయి. కొంచెం దీన్ని చేసి కాలు తొంటి తొంటిలో ఇరిగిపోయింది.
మొన్ననే ఒక అతనికి కాలు ఇరిగింది, అది కూడా చెప్పు.
అడ్లూరు రాములు అనే వ్యక్తికి తొంటిలో ఇరిగిపోయింది. నుంచి దీన్ని కొద్దిగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం గోవిందపురం ప్రజలు.
ఎట్లా పడ్డావు?
జారి పడ్డాను.
ఉమ్. ఆ దారి నుంచి వస్తుంటే కింద పడ్డావా?
జారి నుంచి వస్తే రాయి జారి పడ్డా.
ఆ. ఆ బురదల కాలు పడి ఇరిగింది.